మా ప్రార్థన ఆలకించేవాడా, మా వెన్నుతట్టి నిచ్చున్నవాడా, మా సర్వ శరీరములో చొప్పించుకుపోయి ప్రభా, మేము భక్తిహీనులము శక్తిహీనులమైనప్పుడు మాకు శక్తివంతుడిగా, మాకు బలవంతుడిగా తండ్రి మా శరీరంలో ప్రభా నువ్వు చొప్పించుకొని పోయి మా సర్వ శరీరమునకు ప్రభా బలమునిచ్చి ఈ సమయంలో నీ సన్నిధిలో నిలిచి భాగ్యం ఇచ్చి మమ్మల్ని కొనుక్కుని తీసుకొని వచ్చే ప్రభా గొప్ప వెలైనటువంటి తండ్రి నీ యొక్క క్రయధనం అనేటువంటి రక్త రుధిర ధారలిచ్చి ప్రభా నా నిమిత్తము మా నిమిత్తము మీరు చేసిన బలియాగమును బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నీ చిత్తమైన సంవత్సరములు, నెలలు, వారములు, రోజులు, పూటలు, గడియలు, గంటలు, నిమిషాలు, పగలు, రాత్రులు తండ్రి నానా నీ ఉంచినంత కాలము నా తండ్రి నా నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లించడము తప్ప మరేమీ చేయలేనని ఒక బలహీనుడిగా ప్రభా, నీ పనివాడిగా, నీ దాసుడిగా గుమ్మము బయట ఉండవ.